గురువారం అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డాక్టర్ మనోజ్ కుమార్ కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ మాట్లాడుతూ కోస్గి మండలం ప్రభుత్వ ఆసుపత్రిలో అవినీతి అక్రమాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయన్నారు. కోస్గి ప్రభుత్వ ఆసుపత్రిలో హెల్త్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న కృపానందంపై చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ వేలకు వేలు జీతాలు తీసుకుంటున్న ఆ జీతాలు చాలవు అన్నట్టు ఫేక్ బర్త్ సర్టిఫికెట్లు క్రియేట్ చేస్తూ పేద ప్రజలతో వేలకు వేలు డబ్బులు తీసుకుంటూ అవినీతికి పాల్పడుతున్న జిల్లా వైద్య శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని వారన్నారు. ఫేక్ బర్త్ సర్టిఫికెట్ల సృష్టించి అవే సర్టిఫికెట్స్ ఒరిజినల్ అని పేద ప్రజల నుంచి రక్తాన్ని పీడిస్తున్నారన్నారు. నిన్నటి రోజున మండల పరిధిలోని వందగల్లు గ్రామానికి చెందిన పెంజారి ఐతెస్ అనే బాలిక ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల పద్దెనిమిది ప్రభుత్వాసుపత్రిలో జన్మించింది. అప్పటి బర్త్ సర్టిఫికెట్లో ఇంటి పేరు తప్పుగా పడ్డంతో సవరణ కోసం బంధువులు వందగల్లు నుంచి హెల్త్ అసిస్టెంట్ను సంప్రదించారు. పేరు సవరణ చేయడానికి హెల్త్ అసిస్టెంట్ వారి నుంచి పదిహేను వందల రూపాయలు ఫోన్ పే చేయించుకున్నారు. ఫేక్ సర్టిఫికెట్స్ ఇచ్చి చాలా మంది పేద ప్రజలతో హెల్త్ అసిస్టెంట్ డబ్బులు వసూలు చేశారు. ఇప్పటికైనా జిల్లా వైద్యాధికారులు దృష్టికి తీసుకెళ్లి ఆయనను తొలగించి చర్యలు తీసుకోవాలని అన్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున బాధితులను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. స్పందించిన డాక్టర్ మనోజ్ కుమార్ మాట్లాడుతూ హెల్త్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న కృపానందంపై పూర్తి విచారణ చేశామని, ఆయన చేసిన బర్త్ సర్టిఫికెట్స్ ఫేక్ గా గుర్తించామని, ఎంతమందితోనైతే డబ్బులు వసూలు చేశారు, ఫేక్ సర్టిఫికెట్ ఎంతమందికి ఇచ్చారు, వారందరికీ తిరిగి డబ్బులు ఇప్పిస్తామని కృపానందంపై డిఎంహెచ్ఓ దృష్టికి తీసుకెళ్లి చర్యలు తీసుకుంటామని ఏఐఎస్ఎఫ్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల కార్యదర్శి అంజీ జయశాలి, శివ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సో కోస్గి హాస్పిటల్లో పనిచేస్తున్న హెల్త్ అసిస్టెంట్ కృపానందం బర్త్ సర్టిఫికేట్లకి డబ్బులు తీసుకుంటున్నారు అనే వార్త ఈరోజు రావడం జరిగింది. దాంతోపాటు ఏఎస్ఎఫ్ఐ నాయకులు వీరేష్ మరియు వాళ్ళ ఏఎస్ఎఫ్ఐ మెంబర్స్ అందరూ మాకు లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను ఏవైతే సర్టిఫికేట్లు ఇచ్చినాడో అవన్నీ నెట్ సెంటర్లో ఎడిట్ చేసినట్లు ఆ సర్టిఫికేట్లన్నీ ఫేక్ అనేది మాకు ఎస్ఓ గారు, స్టాటిస్టికల్ ఆఫీసర్, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మాకు కన్ఫర్మ్ చేయడం జరిగింది. అట్లే ఇట్లా ఎవరైతే ఇతని దగ్గర సర్టిఫికేట్లు ఇప్పించుకున్నారో వాళ్ళందరూ మీరు గాన వచ్చి మాకు సర్టిఫికేట్లు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే అవి ఒరిజినలా ఫేకా అనేది కూడా మీకు తెలియదు. సో కాబట్టి ఖచ్చితంగా మీ సర్టిఫికేట్లు మీరు రిటర్న్ చేయించుకోండి, వచ్చి క్రాస్ చెక్ చేసుకోండి. దాంతోపాటు ఏవైనా కానీ ఏమున్నా కూడా మీరు లిఖితపూర్వకంగా ఇస్తేనే తప్ప మేము చర్యలు తీసుకోలేము. ఈ అయినా కూడా ఇప్పుడు మీ అందరి తరఫున ఏఎస్ఎఫ్ఐ నాయకులు వచ్చినారు కాబట్టి ఈ లెటర్ని మేము డిఎంహెచ్ఓ ఆఫీస్ పంపించి ఎంక్వైరీ లోతుగా విచారణ చేసి అతనిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు. మరి కోసిగి మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మరి బర్త్ సర్టిఫికేట్లకు సంబంధించి మరి అవినీతి అక్రమాలు చేస్తున్నటువంటి హెల్త్ అసిస్టెంట్ కృపానందంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డాక్టర్ మనోజ్ కుమార్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన స్పందిస్తూ మరి అక్కడ చేసినటువంటి ఆయన చేసిన నిర్వాహం పైన మరి పూర్తిగా విచారణ చేశామని చెప్పారు. మరి ఆయన చేసినటువంటి ఫేక్ సర్టిఫికేట్లను మరి ఈ విధంగా వేలకు వేలు వసూలు చేస్తూ ఈ విధంగా మరి పేద ప్రజలకు ఇవ్వడం చాలా బాధాకరం. తక్షణమే ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తుంది.